ఈరోజు మన ముందు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితుడు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి అసలు వివాహ వ్యవస్థలో చాలామందికి అసలు వివాహం ఎందుకు చేసుకుంటున్నాం అనే తంతు తప్ప దానిలో ఉన్న అర్థాలు పరమార్థాలు తెలియవు. అవన్నీ ఈరోజు మనం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, జనరల్గా మాంగళ్యం కట్టినప్పుడు ఒక మంత్రం చదువుతారు కదా పంతులు గారు. జనరల్గా అది పెళ్లికొడుకు చదవాలి, కానీ పెళ్లికొడుకు బదులు పంతులు గారు చదువుతారు అని విన్నాను ఎక్కడో నేను.
అవునమ్మా.
మాంగళ్యం తంతునా నేను, అసలు ఆ మంత్రం యొక్క అర్థం ఏంటండి?
అవును. మాంగల్యం తంతునానేనా అనే మంత్రానికి అర్థం ఏమిటి అని అంటే, యాక్చువల్గా ఇవన్నీ కూడా వేదోక్త మంత్రాలు. అంటే వేదం అనేది ఏంటంటే అబ్బాయికి కానీ వచ్చిన వ్యక్తులకు కానీ వేదం అనేది వేదస్వరం అనేది తెలియదు. వేదస్వరంలో ఎప్పుడు కూడా అపశృతి కలిగితే మంచిది కాదు అని అర్థం. అంటే ఇక్కడ మాంగల్యం తంతునానేనే అనే మంత్రంలో ఎలాంటి అర్థం ఉంటుందనంటే, మాంగల్యం అంటే మంగళకరమైంది అని అర్థం, శోభకరమైంది, శుభకరమైంది అని అర్థం. అంటే ఈ మాంగల్యం తంతునానేనా అనే మంత్రం చదివేటప్పుడు శుభం జరగాలని అర్థం. అంటే శుభం జరగటమే కాదు, ఇక్కడ ఏదైతే ఇక్కడ పురోహితులు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళల్లో కూడా అబ్బాయి చేత కూడా చెప్పిస్తున్నారు. కానీ అబ్బాయి చేత చెప్పించడం కంటే కూడా బ్రహ్మగారు ఎవరైతే ఉంటారో ఆ బ్రహ్మగారు చదవాలి. ఇప్పుడు మాంగల్యం తంతునానేనంటే తంతు అని అర్థం, అంటే క్రియ అని అర్థం ఇక్కడ. అంటే క్రియ అంటే ఏమిటి? నవతంతు ధారణ అని ఉంటుంది. అంటే 9 పోగులు వేసి ఆ స్త్రీమూర్తికి 3 ముళ్ళు వేసి కట్టేది. ఈ మాంగళ్యం తంతున అంటే మంగళకరమైంది, శుభకరమైంది, వీళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉండాలి, పరస్పరం కూడా అన్యోన్య బాంధవ్యంతో ఉండాలని చెప్తారు. ఇది అంటే ఇద్దరి మధ్యలో పరస్పర విభేదాలు లేకుండా మంగళకరంగా ఉండాలి. మంగళకరము అంటే ఇక్కడ ఏమిటంటే వాస్తవంగా అది కట్టించడానికి కారణం ఏంటంటే స్త్రీమూర్తి ఎప్పుడు కూడా నుదుటిన బొట్టుతో ఉండాలని, అలానే భర్త ఎక్కువ కాలం ఉండాలని కొంతమంది మనం అనుకుంటాం. స్త్రీమూర్తి అనుకుంటుంది నువ్వు ఉండాలి, నేనే ముందు పోవాలనుకుంటారు. అంటే ముత్తైదువుగా పోవాలని దాని అర్థం అసలు. అంటే మాంగళ్యం తంతునానేనా అంటే మమ జీవన హేతునా అంటారు. అంటే మమ అంటే ఇద్దరు కూడా బాగుండాలి. ఇప్పుడు ఒక సంకల్పం చెప్పేటప్పుడు అక్కడ గుళ్ళో కూడా మమ అనుకుంటామంటారు. అంటే మమ అంటే ఏంటంటే మీరు బాగుండాలి, మమ అనుకోండి అని అంటారు. అంటే వీళ్ళిద్దరు కూడా బాగుండటానికి అంటే జీవనం సాగించడానికి, అంటే మమ జీవన అంటారు. అంటే జీవనం కొనసాగించడానికి వీళ్ళిద్దరూ కూడా శుభకరంగా ఉండాలి, ఆ ముత్తైదువుగా ఉండాలి. భార్యాభర్తలు కూడా పరస్పరం మంగళకరంగా శోభకరంగా ఇద్దరూ బయటికి వెళ్తే చాలా చక్కగా ఉండాలి. పరస్పరం భార్యాభర్తలు ఇద్దరు కూడా బాగున్నారు, ఆ అబ్బాయి బాగున్నాడు, ఆ అమ్మాయి బాగుంది, మంచి సంతానం కలగటానికి ఈ మంగళసూత్ర ధారణ చేస్తారు. కానీ మంగళసూత్రం ఏదైతే మాంగళ్యం తంతునానే అనే మంత్రాన్ని వరుడు చెప్పకూడదు. ఇప్పుడు కావాలని ఏదో పెళ్ళిళ్ళలో స్టంట్ చేయాలని కొంతమంది వాళ్ళతో చెప్పిస్తున్నారు, కానీ అది అపశృతి అనేది పలకూడదు. అది పురోహితులు చేయటం అనేది చాలా మంచిది.
తర్వాత 2 లైన్లు ఉన్నాయి కదా గురుగారు, కంటే బద్నామి, దాని అర్థం ఏంటండి?
అవును. కంటే బద్నామి అంటే ఏంటంటే ఇక్కడ మాంగల్యం తంతునానేనా అంటారు. అన్న తర్వాత మంగళకరమైంది. కంటే అంటే ఏమిటంటే ఒక బంధం కట్టినట్టు. అంటే ఇక్కడ ఏదైతే మంగళసూత్ర ధారణ చేసినప్పుడు ఇప్పుడు కంఠానికి వేస్తుంటారు, అంటే ఇది కంఠమేగా, అంటే మంగళకరమైన నవతంతు ధారణ, తంతు అంటారు. తంతు అంటే ఏంటంటే క్రియ అని అర్థం. ఇలా కట్టాలి అని అర్థం. కట్టిన తర్వాత కంఠానికి కట్టాలని అంటే బంధం. అంటే ఇక్కడ ఏదైతే బంధం కలగాలని, జీవనం కలగాలి, వాళ్ళకి బాగుండాలని దాని యొక్క అర్థం అమ్మ. అంటే పరిపూర్ణంగా ఏంటంటే మంగళసూత్ర ధారణ చేసేటప్పుడు అంటే కంఠం అంటే ఇక్కడ ఈ కంఠం అని కాదు అక్కడ, అంటే ఇద్దరు కూడా పరస్పరం కలిసి ఉండాలనే దానికే అర్థం అది. అంటే ఒకళ్ళ హృదయాన్ని నుంచి ఇంకోళ్ళు తొంగి చూడాలని అర్థం. అంటే విష్ణు వక్షస్థలంలో శ్రీ మహాలక్ష్మి ఉన్నట్టుగా అదే కంటే అని. అంటే బంధం, అంటే బంధే అంటే ఏంటంటే బంధం అని అర్థం. అంటే జీవనాన్ని కొనసాగించాలి, ముందుకు వెళ్ళాలని దాని పరమార్థం అమ్మ.